హలో అండి, హాయ్. ఇప్పుడు మనకి వినాయక చవితి వస్తుంది, దసరా వస్తుంది, అంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్ కదా. సో మీకు ఈ పెళ్ళిళ్ళ సీజన్కి నేను చెప్పాను కదండి, ఇవి దాదాపు మేము ఇప్పటికి ఒక 70-80 శారీస్ అలా అమ్మామండి. దాంట్లో అమ్మంగా జస్ట్ ఒక సెట్ మాత్రమే ఉంది. అవి కూడా కలర్స్ కూడా అవి రెండు ఇవి రెండు అవి రెండు అలా ఉన్నాయన్నమాట. అవి నేను మీతో షేర్ చేస్తున్నానండి. హిప్ బెల్ట్ వస్తుంది, చీర మొత్తం కూడాను మనకి పట్టు వస్తుంది. ఇది కంచి పట్టు అండి. ఇది మనకి ఫుల్ హెవీ వర్క్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. జస్ట్ ఓన్లీ 2000 అండి. మీకు నేను ఇక్కడ కలర్స్ అన్ని కూడా షేర్ చేస్తున్నాను. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చీరలన్నీ చాలా బాగుంటాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయండి. సో కలర్స్ ఇదిగోండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. జస్ట్ ఓన్లీ 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. సో నచ్చిన వాళ్ళు మాత్రం అస్సలు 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 మిస్ చేసుకోకండి. చాలా గ్రాండ్గా ఉంటాయి. వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. రోజు వైలెట్ శారీ చూపించాను కదా, సో దాని మీద ఒక రెండు చీరలు అయితే ఉన్నాయండి. ఇవి నేను కూడా బద్దకిచ్చేసి అసలు దేంట్లో కూడా చూపించలేదన్నమాట. సో ఇంక ఇప్పుడు అంతా స్టాక్ అంతా క్లియర్ చేస్తుంటే కనిపించాయి, చాలా బాగుంటాయండి. జస్ట్ ఓన్లీ మీకు ఈ చీరలు 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక 2 కలర్స్ ఉన్నాయి, ఈ రెండు కలర్స్ ఉన్నాయన్నమాట. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి. జస్ట్ ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇది వచ్చేసి మీకు చాలా మెత్తటి జార్జెట్ ఉంటుందండి. జస్ట్ ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో దీంట్లో మీకు ఇంకా కలర్స్ చూపిస్తాను చూడండి, ఓకేనా. ఇదొకటి కలర్ బాగుంటాయి ఇదంతా కూడాను. సో ఇదొక కలర్ ఉంది, చాలా బాగుంటాయి ఇవి, చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. జస్ట్ ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇది నచ్చిన వాళ్ళు వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్కి, మీరు కొనుక్కోవచ్చు. ఫోన్పే నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయొచ్చు అనమాట. మొత్తం అమ్మేసేగా ఒక్క గ్రీన్ కలర్ ఒక్కటి ఉందండి. సో అది నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను చూడండి, చాలా బాగుందండి గ్రీన్ కలర్ శారీ అయితే. జస్ట్ మీకైతే ఈ చీర 899 ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి. బిఫోర్ ఇది 999కి అమ్మామండి. Thank you. So ఒకటే ఒక పీస్ ఉంది కదా, సో అందుకే 899కి ఇచ్చేస్తున్నాం. సో తీసేసుకోండి, ఎందుకంటే సింగిల్ పీస్ ఉంది కాబట్టి. అది 3 4 5 6 7 8 అంటే నేను అలా ఇవ్వను. సో ఎవరో తీసుకుంటే వాళ్ళు అదృష్టవంతులు అనమాట. జస్ట్ ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్. మీకు బ్లౌజ్ షేర్ చేస్తా ఉందండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట, బాగుంటుంది. వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్కి మాత్రం స్క్రీన్ షాట్ అనేది పెట్టేసేయండి. అక్క మాకు ఈ చీర కావాలంటే ఫోన్పే నెంబర్ ఇస్తాం, మనీ సెండ్ చేసి అడ్రస్ పెట్టండి, ఓకేనా. మల్బరీ శారీస్లో కొన్ని కలర్స్ ఉన్నాయి. చాలా మంది అడుగుతున్నారు కదా, అక్క మాకు మల్బరీ మాకు మల్బరీ అని చెప్పి. సో ఇక్కడ ఏంటి అంటే నేను మీకు ఒక విషయం చెప్తానండి. ఈ చీరలు తీసుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మాత్రం అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీ తీయాలండి. సో నేను ఆల్రెడీ చెక్ చేశాను అనమాట, ఏమన్నా లోపల ఏమన్నా డ్యామేజ్, మిస్ ప్రింట్ ఏమన్నా ఉంటే చూద్దామని, అందుకే ఓపెన్ అయిపోయింది. సో కావాల్సిన వాళ్ళు తీసుకోండి. జస్ట్ ఓన్లీ కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఎల్లో, ఎల్లో మాత్రం చాలా బాగుందండి. జస్ట్ ఓన్లీ 370 ఫ్రీ షిప్పింగ్ అండి. నేను చెప్పాను కదా బండకేసి బాదిన ఏం కాదు అని చెప్పి. సో ఇదిగోండి ఎల్లోలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ ఉందన్నమాట. బ్లూ ఇట్లా ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఓకే, ఇదిగోండి బ్లూ మాత్రం ఇట్లా ఉంటుంది. సో నెక్స్ట్ ఇది ఒకటి. సో ఇవి వచ్చేసి 370 ఫ్రీ షిప్పింగ్. మీరు ఎంత ఉతికినా అలానే ఉంటాయి అనమాట, బాగుంటాయి ఆఫీస్ వేర్కి. వాట్సాప్ నెంబర్ ఉంది కదా. ఈ శారీస్ అయితే ఫుల్ డిమాండ్ వచ్చేసాయండి. బట్ నేనైతే ఇదొక్క పీస్ ఉందన్నమాట. ఇది మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. జస్ట్ ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు కిందనంతా ఇట్లాగా మిర్రర్ మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. సో నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. నెక్స్ట్ అంటే అదొక పీస్ అదొక పీస్ ఉందన్నమాట, అది నేను మీతో షేర్ చేస్తున్నా. ఇది వచ్చేసి పెన్ కలంకారీ శారీ అండి, చాలా బాగుంటుంది. జస్ట్ ఈ శారీ మీకు నేను ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి. బిఫోర్ ఇది నేను 900కి అమ్మాను అనమాట. సో ఇప్పుడు మీకు నేను 799కి ఇచ్చేస్తాను, తీసుకోండి. ఓకేనా? మనకి ఈ విధంగా పెన్ కలంకారీ ఉంటుంది. శారీ మొత్తం కూడాను పెన్ కలంకారీ ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. సో కలంకారీ అంటే ఇది కూడా ఒక కలంకారీ అండి, చాలా బాగుంటుంది ఇది. ఇది మంగళగిరి జార్జెట్ లో వస్తుంది అనమాట ఈ కలంకారీ అయితే. సో ఇదైతే మీకు జస్ట్ 1199 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి. సో కావాల్సిన వాళ్ళు తీసుకోండి. వాట్సాప్ నెంబర్ ఉంది కదా, చూపిస్తానండి చూడండి. ఇక్కడ ఎలా ఉంది, సేమ్ బొమ్మలో ఉన్నట్టే ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. జస్ట్ ఓన్లీ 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 799 free shipping అండి, చాలా బాగుంటాయి. ఇది మనకి రెడ్ కలర్ లో ఉంది కదా. సో ఇది వచ్చేసి మనకి బ్లాక్, బ్లాక్ కూడా చాలా బాగుంటుందండి. ఇదంతా మనకి కంచి బోర్డర్ వచ్చేస్తుంది. సో ఇది బ్లాక్, నేను జస్ట్ ఇక్కడ మీకు నేను ఇలా చూపిస్తున్నాను చూడండి. బ్లాక్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. సో రెడ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది అనమాట. ఎక్కడో ఉన్నాయండి, చాలా చీరలు అమ్మేసాం, ఎక్కడో ఉన్నాయి. సో ఈ రోజు తీసింది అనమాట అమ్మ బయటికి. జస్ట్ ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్. కింద బోర్డర్ వచ్చేసి చాలా బాగుంటదండి. సో ఇదొకటి, ఇది కూడా కలంకారీ అండి, చాలా బాగుంటది అనమాట. మీకు ఇది వచ్చేసి జస్ట్ 899 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది, తీసుకోండి. ఓకేనా? ఇవన్నీ కూడా పెన్ కలంకారీ. వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్కి మీరు జస్ట్ స్క్రీన్ షాట్ పెట్టి ఫోన్ పే నెంబర్ ఇస్తాను. సో చాలా మంది మేము స్టైలిష్గా ఉండాలి అనుకుంటాం కదా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు మంచిగా ఒక స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకొని ఉండాలి, బాగుండాలి మంచిగా. ఇది వచ్చేసి మనకి ముల్ముల్ కాటన్ ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఒకసారి, ఇది red and black colour combination చాలా బాగుంటుంది. జస్ట్ ఓన్లీ మీకు ఈ చీర అయితే 550 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఓకేనా? సో బిఫోర్ ఈ శారీస్ వచ్చేసి 700 800 అలా మేమైతే అమ్మామండి. ఇప్పుడు ఒక పీసే ఉంది కదా, సింగిల్ పీస్, అందుకే ఇలా చేసుకున్నాము.
సో ఇదిగోండి, ఇది ఒకటి మనకి జస్ట్ ఓన్లీ ఈ శారీ ప్రైస్ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు జస్ట్ జార్జెట్ లో వస్తుంది. ఇక్కడ అంతా మీకు మిర్రర్స్ వస్తాయన్నమాట. సో ఇది కూడా మీకు జార్జెట్స్ మిర్రర్ కూడా వస్తాయండి. ఇది అసలు ఓపెన్ అవ్వట్లేదు. ఇది కూడా జార్జెట్ మిర్రర్స్ వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది. జిప్ అసలు ఓపెన్ అవ్వట్లేదండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఆఫర్ శారీస్. ఇది 699. Hello hi. So mulberry శారీస్లో కొన్ని కలర్స్ ఉన్నాయి. చాలా మంది అడుగుతున్నారు కదా, అక్క మాకు మల్బరీ, మాకు మల్బరీ అని చెప్పి. సో ఇక్కడ ఏంటి అంటే నేను మీకు ఒక విషయం చెప్తానండి. ఈ చీరలు తీసుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మాత్రం అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీ తీయాలండి. సో నేను ఆల్రెడీ చెక్ చేశాను అనమాట, ఏమన్నా లోపల ఏమన్నా డ్యామేజ్, మిస్ ప్రింట్ ఏమన్నా ఉంటే చూద్దామని. అందుకే ఓపెన్ అయిపోయింది. సో కావాల్సిన వాళ్ళు తీసుకోండి. జస్ట్ ఓన్లీ కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఎల్లో, ఎల్లో మాత్రం చాలా బాగుందండి. జస్ట్ ఓన్లీ 370 ఫ్రీ షిప్పింగ్ అండి. నేను చెప్పాను కదా బండకేసి బాదిన ఏం కాదు అని చెప్పి. సో ఇదిగోండి ఎల్లోలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ ఉందన్నమాట. బ్లూ ఇట్లా ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఓకే, ఇదిగోండి బ్లూ మాత్రం ఇట్లా ఉంటుంది. సో నెక్స్ట్ ఇది ఒకటి. సో ఇవి వచ్చేసి 370 ఫ్రీ షిప్పింగ్. మీరు ఎంత ఉతికినా అలానే ఉంటాయి అన్నమాట. బాగుంటాయి ఆఫీస్ వేర్కి. వాట్సాప్ నెంబర్ ఉంది కదా, స్క్రీన్ షాట్ పెట్టండి. బాయ్. ఇది చూసుకోలేదు, ఎక్కడో శిలాశిథిలాల్లో ఉందండి. తీరా చూస్తేనేమో ఒక సారీ ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి నేను చెప్పాను కదా మంగళగిరి జరీ సారీ అని చెప్పి, 1200. చాలా బాగుంటుంది, చాలా మెత్తగా కూడా ఉంటుంది అనమాట. నేనైతే ఇంకా చూసుకోకుండా అలా ఉంది. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఇది కూడా అంతే అండి, బాగుంటది. అంటే ఇది చక్కగా స్టైలిష్గా ఉండాలనుకునే వాళ్ళకి ఈ చీర చాలా బాగుంటది. జస్ట్ ఓన్లీ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. సో కావాల్సిన వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి టస్సర్ శారీస్ అనమాట. మనకి టస్సర్ క్లాత్ వస్తుంది. జస్ట్ ఓన్లీ 2 శారీస్ మాత్రమే ఉన్నాయండి. యా, 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు నేను చూపించిన ఏవైనా మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇది నేను తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. బట్ ఫుల్ ట్రెండింగ్ అనమాట ఇవన్నీ. వాట్సాప్ నెంబర్ ఉంది కదా, వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి.